రాష్ట్రంలో మొత్తం 4 కోట్ల 14 లక్షల మంది ఓటర్లు ఉన్నారని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. విజయవాడలోని ఈసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో 65,707 మంది సర్వీస్ ఓటర్లు ఉన్నట్లుగా చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 46,389 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఒక్కో పోలింగ్ కేంద్రంలో 1500 మంది ఓటర్లకు అవకాశం కల్పిస్తామని తెలిపారు. ఓటర్ల సంఖ్య 1500 దాటితే ఆక్సిలరీ పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 150 అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 203 కోట్ల రూపాయలు సీజ్ చేశామని సీఈఓ మీనా తెలిపారు.
ఏప్రిల్ 25th వరకు డిఫరెన్స్ is 5,94,000 votes పెరిగింది. ఇప్పుడు క్యాండిడేట్స్ కూడా ఫైనలైజ్ అయ్యారు కాబట్టి ప్రతి క్యాండిడేట్కి ఎలక్టోరల్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి, లెజిస్లేటివ్ కాన్స్టిట్యుయెన్సీ తర్వాత పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ఎలక్టోరల్ రోల్ ప్రతి ఎలక్టర్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఆర్ఓ లెవెల్లో చేయడం జరుగుతుంది. పోలింగ్ స్టేషన్ నంబర్ కూడా ఇప్పుడు ఫైనలైజ్ అయింది. లాస్ట్ టైం మేము చెప్పినప్పుడు 46,165 polling stations were there. దీని తర్వాత మళ్ళీ ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ అంటే ప్రతి వెనెవర్ the polling స్టేషన్లో ఓటర్ సంఖ్య 1500 కింద పైకి వెళ్తే దీన్ని మళ్ళీ రెండుగా డివైడ్ చేసేసి ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ కొత్తగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మనం ఎలక్షన్ కమిషన్కి పంపించిన ప్రపోజల్ ప్రకారం 224 ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ ప్రపోజల్ పంపించడం జరిగింది. Final figure of number of polling stations మనకు ఈ రోజుకి 46,389 పోలింగ్ స్టేషన్స్ లో ఎలక్షన్ చేయడం జరుగుతుంది. జనవరి 22 నుంచి ఏప్రిల్ 25th వరకు డిఫరెన్స్ is 5,94,000 votes పెరిగింది. ఇప్పుడు క్యాండిడేట్స్ కూడా ఫైనల్.